Duvvada Srinivas గారి విషయంలో జరుగుతున్నటువంటి ఈ వ్యవహారంలో మాధురికి శిక్ష పడేటువంటి అవకాశం ఉందా? నంబర్ వన్, అడల్టరీ అనేది చట్టరీత్యా నేరం కాదు కాబట్టి రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టు రద్దు చేసింది కాబట్టి అడల్టరీ కింద ఆమెకి నేరం నేరంగా పరిగణించరు, ఆమెకు శిక్ష పడుతుంది. అలాగే సెక్షన్ ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్ కింద ఈమెకి ఏమన్నా కన్విక్షన్ జరిగే అవకాశం ఉందా అంటే ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్ అనేది భర్తకి భర్త కుటుంబీకులకే కానీ మాధురి లాంటి వ్యక్తి అంటే ఆమె భర్త భర్త కుటుంబీకుల కేటగిరీలో రారు కాబట్టి అది కూడా వర్తించదు. సో ఏ విధంగా చూసుకున్నా సరే ఈ వ్యవహారంలో మాధురికి చట్టరీత్యా శిక్ష పడేటువంటి అవకాశం లేదు. అతని భార్య అయినటువంటి వాణికి ఉండేటువంటి చట్టరీత్యా లీగల్ రెమెడీస్ రిలీఫ్ ఏంటి? ఒకటి eighty five eighty six of B N S భారతీయ న్యాయ సంహిత. ఆ ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్ కింద కన్విక్షన్ జరగాలన్నా కేవలం ఇల్లిసిట్ రిలేషన్షిప్ మాత్రమే ప్రాతిపదికగా ఉండటానికి లేదు. దీనితో పాటు ఇతరత్రా వేరే అంశాలు అంటే వేరే విధంగా కూడా ఈమెని హింసకు గురి చేసినట్టు రుజువు చేయగలిగినప్పుడు మాత్రమే అక్కడ కన్విక్షన్ జరుగుతుంది. Number one. Number two, ఆమె తనకి తన పిల్లలకి మెయింటెనెన్స్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. నెంబర్ త్రీ, డీవీసీ ప్రకారం కూడా ఆమె ప్రొసీడింగ్స్ ఇనిషియేట్ చేయొచ్చు. అంటే డీవీసీలో మనకు మొత్తంగా నాలుగు రిలీఫ్స్ ఉంటాయి. ఒకటి రెసిడెన్స్ ఆర్డర్స్ అని, ప్రొటెక్షన్ ఆర్డర్స్ అని, కంపన్సేషన్ ఆర్డర్స్ అని, అలాగే మెయింటెనెన్స్ ఆర్డర్స్ అని. సో ఈ నాలుగింట్లో ఆమె ఏదైనా కోరికని అప్రాపరేట్ రిలీఫ్ కోర్టు ద్వారా తెచ్చుకోవచ్చు. సో ఇవి వాణి గారికి ఉన్నటువంటి చట్టపరమైనటువంటి రిలీఫ్స్.